బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Pakistan ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడంలో కీలక భూమిక వహించిన మహిళా ఆర్మీ అధికారులను దేశవ్యాప్తంగా ప్రశంసలు కురిపిస్తుంటే మన రాష్ట్రంలో మాత్రం పోలీసులు మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించడంపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని మండలం ఎస్ఎన్వరం క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. మాజీ మంత్రి విడదల రజని పట్ల పోలీసులు అనుచితంగా వ్యవహరించడం బాధాకరమన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుందని ఆయన విమర్శించారు. మాజీ మంత్రి విడదల రజని పట్ల ఆ ప్రాంత సీఐ అనుసరించిన వ్యవహార శైలిపై న్యాయ పోరాటం సాగిస్తామన్నారు. చంద్రబాబు ప్రభుత్వం సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించి కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటుందన్నారు. ఈ సమావేశంలో వైసీపీ పట్టణాధ్యక్షులు రేలంగి రమణగౌడ్, మాజీ ఎంపీపీ సుశీల, హంసవరం సర్పంచ్ మేరీ అవినాష్, కౌన్సిలర్ చింతల సునీత పాల్గొన్నారు.
పహల్గామ్ దాడి, అమాయక టూరిస్టుల మీద ఉగ్రవాదుల దాడి, ఆ విషయాన్ని దేశ నాయకత్వం, దేశం గర్వించే విధంగా నరేంద్ర మోడీ గారు అయితేనే, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు అయితేనే, డిఫెన్స్ మినిస్టర్ గారు అయితేనే, హోమ్ మినిస్టర్ గారు అయితేనే, లేదా త్రివిధ దళాధిపతులు అయితేనే డీల్ చేసిన విధానం ప్రపంచం అంతా ఒకసారి భారతదేశం వైపు చూసే విధంగా, భారతదేశ శక్తి సామర్థ్యాలు తెలుసుకునే విధంగా వారు దేశాన్ని ముందుకు తీసుకెళ్లిన విధానం అయితేనే, దేశ ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మతాల మతాలకు అతీతంగా దేశ నాయకత్వం వెనకాల, సైన్యం వెనకాల నిలబడిన తీరైతే భారతీయులుగా మనందరం ఖచ్చితంగా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh నేతృత్వంలో భారత సైన్యం ఖచ్చితత్వంతో కూడిన దాడులు కానీ, లేదంటే ఇద్దరు మహిళలు భారత సైన్యాన్ని నడిపించిన తీరు కానీ ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గర్వపడే విధంగా ఈరోజు మన భారతదేశ మహిళా ఆఫీసర్లు వాళ్ళ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి చాటి చెప్పిన తీరు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో మహిళల పట్ల పోలీసులు వ్యవహరిస్తున్న తీరు, ఒక పక్క మహిళలు తలెత్తుకునే విధంగా దేశంలో మహిళలు అందరూ తలెత్తుకునే విధంగా దేశంలో ఉంటే, మహిళల్ని వేధించే విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం. నిన్ననే మాజీ మంత్రి విడదల రజని గారిని ఆవిడ కారులో ఆవిడ వెళ్ళిపోతుంటే సతీష్ అనే నాయకుడిని వెనకాల వెనకాల కూర్చుని వెళ్ళిపోతుంటే అక్కడ సిఐ ఆవిడ కారులోంచి ఆవిడని బయటికి లాగి పక్కకు తోసి ఆవిడ కారులోనే ఆ సతీష్ అనే నాయకుడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, ఆవిడ పట్ల దురుసుగా మాజీ మంత్రిని కూడా చూడకుండా దురుసుగా వ్యవహరించడం చూస్తుంటే ఇది పోలీసు ఉద్యోగం చేయడమా, లేకపోతే వారి బాధ్యతలు నిర్వర్తించడమా, లేక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రాపకం కోసం నాటకాలు ఆడడం అన్నది నాకు ఒక అనుమానం వచ్చింది. ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను, వ్యవస్థలు పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ చట్టం శాసన వ్యవస్థ కానీ పర్మనెంట్, మనం టెంపరీ మాత్రమే. పోలీసు వారైతేనే లేకపోతే రాజకీయ నాయకులు మేమైతేనే వయసు అయిపోతే పక్కన ఉంటాం. ఒకటి మనం గుర్తు చేసుకోవాలి, మనం బాధ్యతగా మెలగాలి, వ్యవస్థలకు వెన్ను తెచ్చే వన్నె తెచ్చే విధంగా ఉండాలి తప్పించి ఎవరి ప్రాపకం గురించో నాటకాలు ఆడడం, ఒక మాజీ మంత్రిని చెయ్యి పట్టుకుని దురుసుగా ఆవిడ కారులోంచే బయటికి లాగి ఆవిడ ఒంటి మీద చెయ్యేసి సుబ్బారాయుడు అనే సిఐ తోసేసి చాలా అమానుషంగా ప్రవర్తించడం ఖండిస్తున్నాం. ఈ విషయంలో చట్టపరంగా న్యాయపరంగా నేను వ్యక్తిగతంగా కూడా ఎంతవరకు అన్నా సరే పోరాటానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా ఆ పని చేస్తాను, చేసి తీరుతాను కూడా ఆ సిఐ మీద. అదేవిధంగా ఇంకొక విషయం, సంక్షోభంలో సంక్షేమం వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో రాజకీయం వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో డబ్బును వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో అవినీతిని వెతుక్కోవడంలో కానీ చంద్రబాబు నాయుడు అంత పనోడు ఈ రాష్ట్రం, ఈ దేశంలోనే ఎవరు ఉండరు. ఒక పక్క దేశం యుద్ధంలో ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులందరి మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. సంవత్సరం అవుతుంది ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకు కానీ, ఈ రాష్ట్రంలో రైతులకు కానీ, ఈ రాష్ట్రంలో విద్యార్థులకు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ ఎటువంటి సహాయం ప్రభుత్వం తరఫున ఇవ్వకుండా ఎప్పుడూ కూడా ప్రతిపక్షాలను వేధించడం, తన చేతుల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ని ఉపయోగించుకుని ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడమే చూస్తున్న పరిస్థితి ఈ సంవత్సరంలోనే చూస్తున్నాం.